జై శ్రీరామ్. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. అసలు నేను భారతీయుణ్ణి అని చెప్పుకోవాలంటేనే గర్వపడాలండి. భారత అంటే భా అంటే ప్రకాశం, రత అంటే రమించే తత్వం అని కదా అర్థం. అంటే ప్రకాశాన్ని రమించే తత్వం ఉన్నటువంటి ప్రతి ఒక్కడూ భారతీయుడు. మరి చీకటి వచ్చి ప్రకాశాన్ని ఎలా తీసేస్తుంది? అందున హిందువు అంటే ప్రకృతిని ఛేదించేది అని అర్థం. మరి అలాంటి హిందుత్వాన్ని ఎవరు ఎలా నశింపచేస్తారు, చెయ్యగలరు? వేదాంత సింహ గర్జన చెయ్యాలి. తావత్ గర్జంతు శాస్త్రాణి జంబుకా విపినే యథా నవృత్తి మహాశక్తి యావత్ వేదాంత కేసరి. అంటే నక్కలన్నీ సింహం వచ్చే వరకే అరుస్తాయి, సింహ గర్జన వినగానే పారిపోతాయి అని కదా అర్థం. ప్రతి ఒక్క హిందువు ఇలా నడుం బిగించి ఆధ్యాత్మిక పదంలో నడుస్తూ ఉంటే ఏ నీచులు ఏ మతాలు ఏమీ చెయ్యలేవు. అసలు ఆ అల్ప నీచ స్వభావులు ఒక దేవాలయం మీద వేటు వేసినప్పుడు వారి వినాశం వారే కొని తెచ్చుకున్నారని అర్థమవుతుంది. ఎందుకంటే యద్భావం తద్భవతి కదా. నశింప చెయ్యాలి అన్న ఆలోచన రావడమే వారి వినాశనాన్ని వారే కొని తెచ్చుకున్నారు, మొదలైందని అర్థం. అందుకే నీచ స్వభావం మన హిందువులను ఇలా జాగృతం చేయడానికి వాళ్లే, ఆ నీచ స్వభావులే అవకాశం ఇచ్చారు. ఎప్పుడు కూడా నదీ ప్రయాణం చేసేటప్పుడు పడవలో ఒక పక్క మాత్రం బరువు పడితే సహజంగా నదిలో పడవ మునిగిపోతుంది. అందుకనే రెండు పక్కలా సమానంగా ఒక పక్క దైవత్వాన్ని, ఇంకో పక్క సమాజ శ్రేయస్సును బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రయాణం సాగించాలి. అప్పుడు గమ్యం సులభంగా చేరగలుగుతాం. అభ్యుదయం అభ్యుదయం అంటారు. కలసికట్టుగా ఉండటం వల్లనే కదా ఈ అభ్యుదయాన్ని సాధించగలుగుతాం. భారతదేశం ఎప్పుడూ ఎదుగుతూనే ఉంటుంది తప్ప ఎప్పటికీ ముసలితనం అనేది మాత్రం కాదు. ముసలితనం రాదు. ఎందుకంటే ఇది సనాతన ధర్మం, పురాతనమైనటువంటి ధర్మం. ఆధ్యాత్మిక శక్తి అనేది సున్నితంగా ఈ విశ్వాన్ని స్పృశించి తన కర్తవ్యాన్ని నిర్వహించి వెళ్ళిపోతూ ఉంటుంది. నిజంగా అవతారమూర్తులు మహర్షులు వచ్చి వెళ్ళిన సంగతి మనకు తెలియకుండానే జరిగిపోతుంది. అయితే వచ్చి వెళ్ళాక తెలుస్తుంది వాళ్ళు ఒక గొప్ప శక్తిని ఇక్కడ ఈ భూమి మీద పరిచి వెళ్తారు, పరిచి పెట్టి వెళ్తారు. అప్పుడు తెలుస్తుంది. ప్రతి ఒక్కరిలో చైతన్యం జాగృతమవుతుంది ఆ మహిమ వల్ల, ఆ శక్తి వల్ల, ఆ తపో భూమి వల్ల.
ఇదిగో ఇప్పుడు ఇలా ప్రకటితం అవుతుంది, మనం చూస్తున్నాం కదా. ప్రతి ఇంట్లో హిందువు నేను సంస్కారంతో సాంప్రదాయాలను గౌరవిస్తూ, వేదాంత డిండిమను మ్రోగిస్తూ, మహర్షులను అనుసరిస్తూ, దేవాలయ దర్శనాలను చేస్తూ, ఆ విశిష్టతను తెలుసుకుంటూ, నా కుటుంబంలో పిల్లలకు అందిస్తూ పోషణ చెయ్యడం అనేది ప్రతి ఒక్కరూ కర్తవ్యంగా పాటిస్తే ఆ ఇల్లు, తరువాత ఆ వీధి, ఆ తర్వాత గ్రామం, ఆ తర్వాత ఆ రాష్ట్రం, అలాగే ఆ దేశం ఎప్పటికీ సుభిక్షంగా ఉంటుంది. ఇలా శీల నిర్మాణం ప్రతి వ్యక్తికి అవసరం. అలా ప్రతి ఒక్కళ్ళు గనక గుర్తిస్తే, నేను ప్రతిరోజు గుడికి వెళ్తాను, వంద టెంకాయలు కొడతాను, నూట ప్రదక్షిణాలు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తాను, ఈ మొక్కుబడులు తీరుస్తాను అని నామమాత్రమైనటువంటి మాటలు మాట్లాడరు. చేస్తే చెయ్యండి, కానీ మూర్ఖంగా కాదు, జ్ఞానంతో చెయ్యాలి. ప్రతి ఒక్కరి మనస్సు జ్ఞాన పుష్పం కావాలి. ఆ జ్ఞానమే విజ్ఞానంగా మారుతుంది. ఆ విజ్ఞానమే స్వార్థం నుంచి బయటపడేస్తుంది. మనల్ని ఎవరైనా ఇతరులకు ఏమైనా నువ్వు మేలు చేశావా అని, చెయ్యగలుగుతున్నావా అని ప్రశ్నిస్తే అంతఃకరణలో అవును అనే సమాధానం వినపడితే అప్పుడు గొప్ప గుణం ఉన్నటువంటి వ్యక్తి అవుతాడు. వ్యక్తి ఆర్థికంగా బలహీనుడు అయితే కావచ్చేమో, కానీ ఆధ్యాత్మిక ఉన్నతికి ఏమాత్రం అడ్డు కానే కాదు. మానవుని జీవితం ఆ దివ్యత్వాన్ని పొందడమే. అదే మన సనాతన ధర్మం. దానికోసం జగద్గురు శంకరాచార్యులు అవతారమూర్తులుగా అద్వైతాన్ని స్థాపన చేసి వెళ్ళారు. భారతదేశం నలుమూలలకు కాలినడకన ప్రయాణం చేసి శక్తిపీఠాలను స్థాపించారు. అనేక శివాలయాలను స్థాపన చేశారు. అలాగే వివేకానందుడు యుగపురుషుడు, దేశ దేశాలకు వెళ్ళి హిందూ ధర్మాన్ని జాగృతం చేశారు. ఉత్తిష్టత జాగ్రత్త అని నిద్రాణంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని తట్టి లేపారు. అలాగే మన ప్రధానమంత్రి మోదీ గారు పాలనలో రామ మందిరం స్థాపన జరిగింది. అందుకే ప్రతి హిందువు రామాయణం, భారతం, భాగవతం ఈ గ్రంథాల్లో ఉన్నటువంటి ధర్మాన్ని తెలుసుకుని అనుభవించాలి. ప్రతి చేతికి భగవద్గీతను అందిద్దాం. నిజానికి హిందువులకు ఒకంత భక్తి ఎక్కువే, భగవంతుని పూర్తిగా విశ్వసిస్తాం. కానీ ఎంత మెండుగా భక్తి విశ్వాసాలు ఉన్నాయో భయం అనే పిరికితనం కూడా కాస్తంత ఉంది. దీన్ని వదిలిపెట్టి భగవద్గీతలో భగవంతుడు చెప్పిన యోగ కర్మసు కౌశలం, అంటే ఏమిటి? బంధం లేకుండా కర్మ చెయ్యటం అంటే ఫలితాన్ని కోరుకోకుండా కర్మ చెయ్యటం. అంటే బంధం లేకపోవటం అంటే స్వతంత్రించటం. స్వతంత్రించే శక్తి అంతరంగంలో జాగృతమవుతుంది వీటి వల్ల. గొప్ప వ్యక్తుల వల్ల జరిగినవన్నీ విని అమ్మో ఇవన్నీ మన వల్ల ఎక్కడ కుదురుతాయి అనుకుని దూరంగా తప్పుకుంటూ ఉంటారు. అంత ఉన్నతంగా ఎదగలేకపోయినా నేను నా పరిధిలో కొంతైనా చెయ్యగలను అని తీర్మానం చేసుకుని ముందు రంగంలోకి ప్రవేశించి చూద్దాం. అప్పుడు చూడండి, భయమే మన నుంచి భయపడి పారిపోతుంది. ఒక్కొక్క హిందువు మహాశక్తి. ఈ శక్తి అనేది భక్తి నుంచి పుడుతుంది. ఆ భక్తి జ్ఞానం నుంచి ఉదయిస్తుంది. ఆ జ్ఞానం అనేది సూర్యోదయాన్ని దర్శించినట్లుగా హైందవ సామ్రాజ్యానికి మనం శంఖాన్ని పూరిద్దాం. ఒక చిన్న దీపపు వెలుగు అనేక దీపాలను వెలిగించినట్లుగా ప్రతి హిందువును కలుపుకుంటూ అందరి మనసుల్లో ఆధ్యాత్మిక శాంతి, ఆనందం కలిగే విధంగా సిద్ధమవుదాం. విజయవాడలో ఐదవ తేదీన జరుగుతున్నటువంటి బహిరంగ సభకు హాజరవుదాం. అలాగే ప్రతి సోదరి సోదరీమణులారా, కార్యరంగంలో ప్రవేశిద్దాం. మన వంతు కర్తవ్యాన్ని మనం ఆచరిద్దాం. సనాతన హిందూ ధర్మాన్ని పరిరక్షించుకుందాం. జై శ్రీరామ్.